ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఐదవ తేదీన జరుపుకునే ఉపాధ్యాయ దినోత్సవం మనకు జ్ఞానాన్ని అందించిన గౌరవనీయులైన ఉపాధ్యాయులకు మనం అందరం కృతజ్ఞతలు తెలిపే రోజు. అజ్ఞాన అంధకారాన్ని తొలగించి ఆత్మజ్ఞానం అనే వెలుగులోకి నడిపించే మార్గాన్ని చూపించే గురువులు పరబ్రహ్మ స్వరూపులు. ఎన్ని పుస్తకాలు చదివినా, సహజ మేధా సంపత్తితో ఎంత విజ్ఞానం సంపాదించినా అనుభవజ్ఞులైన గురువుల సాయం లేనిదే మన ధ్యేయం నెరవేరదు. గురువు లేని విద్య గుడ్డి విద్య. వెలుగుతున్న దీపమే మరిన్ని దీపాల్ని వెలిగించగలదు. విద్యను నేర్పి, విజ్ఞానం వివేకం నింపి, నాగరికత నేర్పించి, మన జీవితానికి అర్థం తెలిపి, మనకు విలువను పెంచి, మన జీవితంలో మానవత్వ వెలు వెలుగులు నింపేవారే గురువులు. మనకున్న దానితో సంతృప్తి చెందటం ఉత్తమమే కానీ మనకున్న జ్ఞానం చాలు అనుకోవడం అజ్ఞానం. తరగతి గదిలో తలరాతలు మార్చే గురువులు. లాయర్ లేకపోతే న్యాయం లేదు, డాక్టర్ లేకపోతే వైద్యం లేదు, పోలీస్ లేకపోతే భద్రత లేదు, ఇంజనీర్ లేకపోతే టెక్నాలజీ లేదు, టీచర్ లేకపోతే పైవారెవరూ లేరు. తలరాతలు రాసేది బ్రహ్మదేవుడైతే బడి రాతలు రాయించి మన భవిష్యత్తుకు బంగారు బాటలు వేయించేది వేయించేవారు ఉపాధ్యాయులు. తన విద్యార్థుల ఎదుగుదలే గురుదక్షిణగా భావించే ఉపాధ్యాయులకు, విద్యను బోధించి జ్ఞానాన్ని పెంపొందించే గురువులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.